అందరికీ నమస్కారం. విష్ణువు దశావతారాల్లో ఒకటైనటువంటి వామన అవతారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకనాడు విష్ణుమూర్తి వామనుడి అవతారంలో బలిచక్రవర్తి దగ్గరకు వచ్చాడు. బ్రాహ్మణోత్తముడు, బ్రహ్మచారి, చూడడానికి ఎంతో తేజస్తో రెండు కళ్ళు చాలవు. ఆయన రూపాన్ని చూసి సభలోని వారందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. నేరుగా బలిచక్రవర్తి వామనుని దగ్గరకు వచ్చి నమస్కరించి ఆతిథ్యం ఇచ్చి, మీకు ఏం కావాలి బ్రాహ్మణోత్తమ, మా రాజ్యానికి విచ్చేయడానికి కారణం ఏమిటని ప్రశ్నించగా ఆ వామనుడు బలిచక్రవర్తిని నాకు మూడు అడుగులు కావాలి అని అడిగాడు. దాని అర్థం గ్రహించలేని బలిచక్రవర్తి, అంతేనా, నేను తప్పక ఇస్తాను అని వామనునికి మాట ఇవ్వగా, రాక్షస గురువు అయిన Shukracharya ల వారు బలిచక్రవర్తితో, మహారాజా, వచ్చినవాడు సామాన్యుడు కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి. అతను అడిగిన దానిలో ఏదో మర్మం ఉంది. నీకు తనకు మాట ఇవ్వబోయే ముందు మరోసారి ఆలోచించుకో అని చెప్పగా, అప్పుడు ఆ విషయం గ్రహించినటువంటి బలిచక్రవర్తి, గురువర్య, సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి నా దగ్గరకు వచ్చి నన్ను దానం అడగడం నా అదృష్టం. అంతటి గొప్ప అవకాశం ఎవరికీ రాదు. దానం ఇచ్చినప్పుడు ఆ భగవంతుని చేయి కింద ఉండి నా చేయి పైన ఉండి నేను తనకి దానం ఇవ్వడం నా జన్మ జన్మల అదృష్టం. నేటితో నా జన్మ చరితార్థమవుతుంది అని Shukracharya ని వారికి నమస్కరించి వామనుని దగ్గరకు వెళ్ళి అతను అడిగిన మూడు అడుగులు దానం ఇవ్వడానికి కమండలంలోని నీరు కిందకి వంచుతుండగా Shukracharya ల వారు ఆ కమండలంలోనికి ప్రవేశించి నీరు బయటికి రాకుండా అడ్డుకున్నారు. అది గ్రహించిన వామనుడు ఒక దర్భను తీసుకొని ఆ కమండలంలోనికి పొడిచాడు. వెంటనే ఆ కమండలంలో ఉన్న Shukracharya ల వారి కంటికి ఆ దర్భ గుచ్చుకుని కన్ను పోయింది. అప్పటి నుండి Shukracharya ల వారికి ఒంటి కన్ను మాత్రమే మిగిలింది. ఆ తర్వాత బలిచక్రవర్తి కమండలంలోని నీరు తన చేతి ద్వారా కిందకు వదిలి మూడు అడుగులు తీసుకోమని చెప్పగా, ఆ క్షణమే ఆ చిన్న బాలుని వలె ఉన్న ఆ వామనుడు తన శరీరాన్ని పెంచుతూ పెంచుతూ ఆకాశమంత ఎదిగి నక్షత్ర మండలాన్ని కూడా దాటి తన ఒక్క అడుగును మొత్తం భూమిపై వేశాడు. ఆ ఒక్క అడుగుకి భూమి అంతా సరిపోయింది. తర్వాత రెండవ అడుగు ఆకాశంలో వేశాడు. ఆకాశంలో చిన్న ప్రదేశం కూడా మిగలకుండా మొత్తం ఆకాశమంతా తన యొక్క పాదం సరిపోయింది. అప్పుడు వామనుడు, మహారాజా, నా మూడవ అడుగు ఎక్కడ వేయను, మరెక్కడా స్థలం లేదు మహారాజా అని ప్రశ్నించాడు. వామనుడు అవతారంలో ఉన్న విష్ణుమూర్తి ప్రశ్నకు సమాధానంగా బలిచక్రవర్తి తన శిరస్సుపై వేయండి స్వామి అని చెప్పి పలికి ఆ వామనునికి నమస్కరించినాడు. వెంటనే మూడవ అడుగు బలిచక్రవర్తి తలపై వేసి పాతాళానికి తొక్కివేశాడు విష్ణుమూర్తి. అలా బలిచక్రవర్తి భూమి నుండి పాతాళానికి చేరుకున్నాడు. ఈ విధంగా మూడు అడుగుల కోసం వామనుడు ఎత్తిన అవతారాన్ని త్రివిక్రమ అవతారంగా పిలుస్తారు. అయితే ఈ సంఘటన పాడ్యమి రోజు జరిగింది కావున ఆ రోజుని బలిపాడ్యమిగా పేర్కొంటారు. ఈ పాడ్యమి ప్రతి సంవత్సరం దీపావళి మర్నాడు జరుపుకోవడం ఆచారంగా ఇప్పటికీ కొనసాగుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం తప్పకుండా మర్చిపోకుండా మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.